హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చపాతీ చే చూపిస్తున్నాను. అస్సలు చపాతీ చేయడం రాని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, రాని వాళ్ళు చూసి నేర్చుకొని నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో, లేయర్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఇవి నేనే చేశాను, ఇంట్లోనే చేశాను. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూద్దా చూద్దాము, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, బౌల్, ఒక బేషన్ లాంటి బౌల్ తీసుకున్నాను. ఇంకా దానిలో త్రీ కప్స్ అంతా పిండి, గోధుమ పిండి వేస్తున్నాను. ఇంకా మిల్లెట్ పిండి అయినా వాడుకోవచ్చు, బాగా వస్తుంది పిండి, అదే చపాతీ. నేను మా నార్మల్ గోధుమ పిండే, గోధుమలు తెచ్చి పట్టించుకున్న పిండి అనమాట. ఒక వన్ స్పూన్ అంత సాల్ట్ వేసాను. దానిలో ఈ చిన్న స్పూన్ తోటే త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి గో చపాతీలు నీట్గా లేయర్స్లా ఇంకా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఇలా కలిపేటప్పుడు ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలన్నమాట. వేసేసుకొని చక్కగా ఇంకా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, అలాగా చక్కగా వాటర్ ఎక్కువగా వేసుకోవద్దు. ఒకవేళ లూజ్ అయితే కాస్త పిండి వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. లూజ్ అవ్వకుండా నీట్గా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా ముద్దని రెడీ చేసుకోవాలి. చపాతీ ముద్దని రెడీ చేసుకున్న ముద్దని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వండి. అప్పుడు బాగా పిండి రెస్ట్ అయ్యి బాగా నానుతుంది కదా, అప్పుడు బాగా వస్తుంది చపాతీ. ఇంకా ఒక మూత పెట్టుకోండి గాలి వెళ్ళకుండా. చూడండి హాఫ్ అన్ అవర్కి పిండి ఎంత బాగా వచ్చిందో, బాగా నానిపోయిందనమాట. ఇలా నానిన పిండితో చపాతీ చేస్తే సూపర్గా వస్తాయి. ఇంకా ఇలా నానిన పిండిని ఇలా చేసుకొని పొడవుగా చేసుకున్న దాంతో బాల్స్ రెడీ చేసుకుందాము. బాల్స్ మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అన్ని బాల్స్ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చేసేటప్పుడు కూడా ఈ బాల్స్కి మూత పెట్టేసేయండి ఫ్రెండ్స్, పిండి ఎండిపోకుండా బాగా వస్తాయి అన్నమాట. ట్రై చేయండి. వేసుకొని చక్కగా ఇలా బాల్స్ రెడీ చేసేసుకొని ఇంకా మనం చపాతీ చేసుకునే పీట లేకపోతే ఏదైనా బండ కానీ దేని మీదైనా సరే ఇలా చక్కగా పిండి ఎక్కువగా వేస్తున్నాను. ఎందుకంటే మనం చపాతీ ఇంకొకళ్ళు హెల్ప్ ఉంటే ఎక్కువగా అవసరం పట్టదు పిండి. ఎందుకంటే చపాతీ అంటుకోకుండా ఉండాలంటే ఎక్కువగానే పిండి వేస్తాను. ఇలా పైన పిండి ఎక్కువ వేయడం వల్ల కూడా మనం ఇప్పుడు దాని మధ్యలో ఆయిల్ ఒక వన్ స్పూన్ అంత వేస్తాను. ఆ పిండి ఉంది కదా, మనం ఇప్పుడు ఫోల్డ్ చేస్తాను నేను ఇప్పుడు చపాతీని. ఆ ఫోల్డింగ్స్ లేయర్స్లా బాగా వస్తుంది పిండి వేయడం వల్ల కూడా. ఎక్సెస్ పిండిని ఇలా విదిలించుకుంటే సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా చక్కగా ఇలా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో రోల్ చేసుకోండి చపాతీని మాత్రం. నేనైతే ఎక్కువ శాతం స్క్వేర్ షేప్లోనే చేస్తాను. మీకు నచ్చితే ఇలా చేసుకోండి, లేకపోతే రౌండ్ షేప్ అయినా చేసుకోండి, ఇబ్బంది లేదు.
ఎక్సెస్ పిండిని ఇలా చక్కగా రుద్దేసుకొని మన చపాతీస్ అన్నీ అలానే ఒక్కొక్కటిగా రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇంకా స్టవ్ మీద అది పెట్టేసి అదే పెనం పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా కాల్చుకోండి చపాతీని. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకుంటే దోరగా కాలితే మన చపాతీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. లేయర్స్లా వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అసలు ఏ కర్రీలో తిన్నా, వెజ్ కాదు నాన్ వెజ్ కాదు, ఎలాంటి కర్రీలో తిన్నా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు రాని వాళ్ళు కూడా ఇలా చూసి ఈజీగా చేసుకోండి అన్నమాట, చేసుకోండి. ఇంకా ప్రాసెస్ క్లియర్గానే ఉందో లేదో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఏమన్నా బాగాలేకపోతే లేకపోతే మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్స్లో అడగండి ఫ్రెండ్స్, చెప్తాను. చపాతీ చూడండి, రెండు వైపులా హై ఫ్లేమ్లో కాల్చుకుంటే మనం బాగా వస్తుందన్నమాట. చపాతీ కలర్ఫుల్గా బాగా వస్తుంది పొంగుతూ. ఇంకా కాస్త కలర్ ఇదిగోండి ఇలా కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ వేసుకుంటే ఒక వన్ స్పూన్ అంత ఆయిల్ సరిపోతుంది. మనకి బయట పరోటాస్ చపాతీస్ కూడా మ్యాక్సిమం ఇలానే చేస్తారు. మనం ఇంట్లోనే ఈజీగా హెల్దీ ఆయిల్ తోటి హెల్దీ పిండితోటి చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. ఇదిగోండి చూడండి కలర్ బాగా వస్తుంది. ఇంకా అలా ఒక ఒక ఫోర్ మినిట్స్లో మన చపాతీ అయితే సూపర్గా రెడీ అవుతుంది. ఇదిగోండి ఈ కలర్ వస్తే దోరగా పండుగ లైట్ బ్రౌన్ కలరు సూపర్గా కాలిపోయినట్టేనండి. అలానే మిగిలిన చపాతీస్ కూడా రెడీ చేసేసుకుందాము. ఇంకా నేను దీనిలోకి ఎగ్ కర్రీ చేస్తున్నాను, అది కూడా ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. మీరు ఇలాంటి చపాతీ అసలు చికెన్ కానీ మటన్ కానీ పన్నీర్ కానీ మష్రూమ్ కానీ ఇలాంటి కర్రీస్ ఉంటే ఈ చపాతీకి అసలు సైడ్ సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. చూడండి ఎంత బాగుందో లేయర్స్, అంతే టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు కూడా. ట్రై చేయండి ఇంట్లోనే ఈజీగా టేస్టీ చపాతీ అన్నమాట. లేయర్స్ చపాతీ బయట ఎక్కడ మనం కొనుక్కున్నా ఇలా ఉంటుందని నేను అనుకోవట్లేదు. Okay friends, bye.